నారాయణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో 29వ రోజుకు చేరుకున్నామండి. ఈ రోజు పాసురం சித்தும் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் போத்தாமரை எடியே போத்தும் பொருள் கேளாய் பெத்தமை துண்ணம் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொல்லாமல் போகாது இத்தை பறை கொல்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் எஜேஜ் பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமேயாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் மத்தை நங்க மங்கள் மாத்தேலோ రింబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. 29, 30 పాసురాలను శాత్తుమురై పాసురాలు అని అంటారు. ఈ పాసురాల్లో ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఎలా వచ్చారో ఏం చేశారో అని మొత్తం విడమర్చి చెప్తున్నారనమాట. ఎందుకంటే స్వామితో పూర్తిగా ఒకటైపోయారు. సో ఫలశ్రుతిని చెప్తున్నారు ఈ పాసురంలో. పొద్దు పొద్దున్నే బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి నిన్ను సేవించుకోవాలని చెప్పి వస్తున్నాం స్వామి. ఎందుకు వస్తున్నామో తెలుసునా? తామర పువ్వులు వంటి నీ పాదాలను సేవించడానికి వస్తున్నాం మేము. ఎందుకు? బంగారు ఛాయ కలిగిన నీ పాదాలకు మంగళం పాడాలని వచ్చాము. అలాగే ఈ జన్మలోనే కాదు, అన్ని జన్మల్లోనూ నీతోనే బంధం కలిగి ఉండి సేవలు చేసుకునే భాగ్యాన్ని మనకు అనుగ్రహించు అని అంటున్నారు. మీరు విడిగా ఎక్కడైనా చూడండి, ఫలశ్రుతి అంటే ఏముంటుందండి? మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి, సంపాదించాలి అనేటువంటివి ఉంటాయి. కానీ తిరుప్పావై ఏం చెప్తుందో తెలుసా అండి? మాకు ఏమీ వద్దు అంటే మాకు ఏ కోరికలు వద్దు, అలాంటి హృదయం మాకు ఉండేలాగా చెయ్యి. ఇంకా ఆ కోరిక ఈ కోరిక అలాంటి ఒక శరీరాన్ని భోగాల్లో ముంచెత్తేటువంటి కోరికలు మాకు కలగనివ్వకయ్యా. మాకు ఆనందం అంటే ఏంటో తెలుసా? నిన్ను ఆరాధించడమే ఆనందంగా అనిపించేలాగా చెయ్యి స్వామి, మమ్మల్ని అలా అనుగ్రహించు అని అంటున్నారు. అంటే మనకి లక్ష్మణస్వామి శ్రీమద్ రామాయణంలో ఏమని చెప్తారో అదే అడుగుతున్నారనమాట ఆండాళ్ తల్లి ఇక్కడ. ఏం చెప్తారు లక్ష్మణస్వామి? అహం సర్వం కరియామి, అన్నీ నేనే చేయాలి, అన్ని సేవలు నేనే చేయాలి. అన్నగారు నిద్ర లేచేసరికి దంతధావనానికి కావాల్సినటువంటి పుల్లలు పెట్టడం, స్నానానికి ఏర్పాటు చేయడం, వస్త్రాలు సిద్ధం చేయడం, సంధ్యావందనానికి కావాల్సినటువంటి వాటిని సిద్ధం చేయడం, యజ్ఞ హోమాదులకు కావాల్సినటువంటి వాటిని సిద్ధం చేయడం, అన్నీ ఒకటి రెండు లేదు, మొత్తం అంతా ఎలా చేస్తారో ఆ ప్రకారంగా కూడా అన్ని సేవలు మాకే ఇవ్వాలి నువ్వు అని అడుగుతున్నారనమాట. అంటే కైంకర్యాన్ని ప్రార్థించడం. ఇక చివరి చివరి పాసురాలకు వచ్చేసరికి మాకు ఏమీ లేదు, మాకు ఏమీ వద్దు అనేటువంటిది స్పష్టంగా తెలియజేస్తున్నారు ఆండాళ్ తల్లి. ఏం కావాలి, మనం ఏం కోరుకోవాలి అంటే స్వామి యొక్క శ్రీపాద చరణారవిందములకు మనఃపూర్వకంగా మంగళహారతి పాడుదాం, మంగళ శాసనాన్ని అందరం కలిపి పాడాలి అని ఆండాళ్ తల్లి ఈ పాసురంలో విశేషంగా చెప్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
పాసురం సేవిస్తానండి, ఒకసారి గమనించుకోండి. சித்தும் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் போத்தாமரை எடியே போத்தும் பொருள் கேளாய். பெத்தமை துண்ணும் குலத்தில் பிறந்து நீ கூத்தேவல் எங்களை கொல்லாமல் போகாது. இத்தை பறை கொல்வான் அன்றுகாண் கோவிந்தா எத்தைக்கும் எஜைஜ் பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமேயாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் மத்தை நங்காமங்கள் மாத்தேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.